నాగిరెడ్డిపల్లి, యాదాద్రి భువనగిరి జిల్లా.
మా యాదాద్రి భువనగిరి జిల్లాకు పిరమిడ్ సొసైటీకి అధ్యక్షుడు. చప్పట్లు కొడదాం.
మరి 2011లో నేను ధ్యానంలోకి వచ్చాను. ధ్యానం రాకముందు నాకు షుగర్ అటాక్ అయింది. ఆ తర్వాత మా అన్నయ్య వదిన ద్వారా నేను ఈ ధ్యానం నేర్చుకున్నాను. ప్రస్తుతము మన దామోదర్ సార్కి సన్మానం చేసుకుందాం. హర్యానా గణేష్ బాలరాజ్. మరి నూల శేఖర్, మరి గ్రామ పెద్దలందరూ మా దామోదర్ సార్ గారికి సన్మానం చేస్తున్నారు అందరూ.
గంధం అక్కడ ఏడబెట్టారు?
అమ్మ శివలీల.
గంధం తీసుకొని రా.
గంధం, గంధం తేబెట్ట.
సరే.
ఇక్కడే ఉంది, ఇక్కడే ఉంది. మీరు రండి.
కేశవరాజు గారు రావాలి. కేశవరాజ్, please come. Please come Keshavaraju గారు. ఒకసారి గట్టిగా చప్పట్లు కొడదాము దామోదర్ స్వామికి. ఈరోజు ముఖ్యంగా ఏంటంటే యాదాద్రికి తిరుపతి జిల్లా తరలి వచ్చింది. యాదాద్రి జిల్లాకి తిరుపతి జిల్లా కేశవరాజు గారికి గట్టిగా చప్పట్లు కొడదాము. తిరుపతి నుండి వచ్చి ఈరోజు మన యొక్క పిరమిడ్ ప్రారంభించడం అంటే అది ఎన్నో జన్మల పుణ్యఫలము. వారికి సన్మానం చేసుకుందాం మనము. కాబట్టి ఒకసారి గట్టిగా కేశవరాజు గారికి. అద్భుతమైన మాస్టర్, ధ్యాన జగత్ ఆ బుక్ ఏదైతే మ్యాగజైన్ ఉందో దానికి అధ్యక్షులు వారు. సో ధ్యాన జగత్తు పుస్తకం ప్రతి వాళ్ళు కూడా కొనాలి. ధ్యాన జగత్ పుస్తకము ఒక ఛాయ్ తాగినన్ని పైసలకు వస్తుంది. ఒక ఛాయ్ తాగేస్తే 50 రూపాయలు ఖర్చు పెట్టేస్తాం మనం, కానీ 40 రూపాయలకే ధ్యాన జగత్ పుస్తకం మనకు వస్తుంది. ప్రతి వాళ్ళు కూడా తీసుకొని ఒక 10 మందికి ఛాయ్ తాగించకండి, కానీ 10 మందికి బుక్ ఇవ్వండి. మీరు ఛాయ్ తాపిస్తే ఆ కొంతసేపే గుర్తుపెట్టుకుంటారు, ఈ బుక్ ఇస్తే జీవితకాలం అంతా బుక్ గుర్తుపెట్టుకుంటారు. ఒకసారి గట్టిగా చప్పట్లు కొడదాము కేశవరాజు గారికి, ధ్యాన జగత్కి.
చాలా గ్రేట్ మాస్టర్స్, మాకంటే ముందు నుండి సొసైటీకి వచ్చి మాలాంటి యోగులను తయారు చేసినటువంటి ఒక గొప్ప మాస్టర్ వారు.
ఓ శివనీల.
జబర్దస్త్ శివశక్తి పిరమిడ్ మాస్టర్ కి.